Hello hi, welcome to Chesya vlogs. మామూలుగా బీట్రూట్ తీసుకోమంటే పిల్లలు తీసుకోరు కదండి, అందుకోసమనే బీట్రూట్ జ్యూస్ చేసి నేను జ్యూస్ చపాతీ పిండిలో వేసాను. హాయ్ గాయస్, ఇంతకుముందు మనము బీట్రూట్తో చపాతీ చేసుకున్నాం కదా. బీట్రూట్ రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అందరికీ హెయిర్ హెయిర్ ఫాలింగ్ ఉంది కదా, దానివల్ల మనకి బ్లడ్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా హెయిర్ ఫాలింగ్ అనేది జరుగుతుంటుంది. కాబట్టి మనము బీట్రూట్ని ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. కాబట్టి నేను ఈరోజు రెగ్యులర్గా కాకుండా చపాతీలో జ్యూస్ చేసి తీసుకున్నాను. కాబట్టి ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను ఏ విధంగా ఉందో. పప్పు పప్పు కాంబినేషన్లో తీసుకుంటున్నాను. టేస్ట్ బాగుంది, ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే మనం దీన్ని ఏ విధంగా తయారు చేసుకున్నామో అసలు దీన్ని ఏమేంటో చూద్దాం. మొదటగా మిల్క్ మిల్క్లో రోజ్ సిరప్ వేసాను. రోజ్ సిరప్ వేసాక కలర్ ఇట్లా వచ్చింది. పైన చియా సీడ్స్ చియా సీడ్స్ మిల్క్తో తీసుకున్నాను నేను ఇది. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో. మ్యాంగోని ఈ విధంగా ఈ షేప్లో నేను కట్ చేసి తీసుకున్నాను అనమాట. సింపుల్, చూస్తానికి బాగుంది కదా. చపాతీ జ్యూస్, హెల్దీ డ్రింక్, చూస్తానికి తాగాలనిపిస్తుంది కదా. హెల్దీ డ్రింక్ సమ్మర్కి, కానీ చూస్తేనే బా తాగాలనిపిస్తుంది కదా, వెంటనే టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే ఉంది. మరి మీరు కూడా ట్రై చేయండి ఈ సమ్మర్లో.
Juice name mango rose milk.